ఇక్కడ చూడండి.
రానా, ఇలా రానా మీరు.
నిదానం.
ఆ దేవునికి thanks చెప్పాలి, కానీ భయపడొద్దు, ఆత్మస్థైర్యం మాత్రం వదులుకోవద్దు,
ఏ ఊరు?
నేను భయపడైతే భయపడేం భయపడలేదు మేడం.
గట్టిగా ఉండు. అమ్మకు నీవే ధైర్యం చెప్పాలా.
చాలా మంది కాదు, ఛాంపియన్స్ ఛాంపియన్స్ అయిపోయినారు కాళ్ళు లేకుండా సూపర్
అవును, చాలా మంది
ఇంకా చాలా మంది
ప్లేయర్స్ ఉన్నారు.
రన్నింగ్ రేస్ చేస్తారు తెలుసా?
పెద్ద పెద్ద బండాలలో
రన్నింగ్ ఆమె
నువ్వు వీడియోలు చూడు, ఇక్కడ వరకు అది పెట్టుకొని
ఏముంటుంది
చూసినాను మేడం, చూసినాను చూసినాను.
ఆమె కూచిపూడి నాటకం చేస్తుంది తెలుసా?
మా
అలా అలాంటి పట్టుదల ఉండి
ఇది
మయూరి.
అమ్మ
మయూరి
మేడం, పెద్ద పెద్ద యాక్సిడెంట్ ఇప్పటికైనా ఆ లారీ లాంగ్ పోతాడు మేడం, దగ్గర కాదు, లారీ డ్రైవర్ కదా, లాంగ్ పోతాడు కూడా.
ధైర్యం అంటున్నారు.
ఒక వారం పది రోజులు నిలబడిపోతాడు మళ్ళీ.
అనుభవస్తులు ఏం చేస్తుంది?
పోయిన సంవత్సరము డిసెంబర్ ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడో తేదీ గణపతి పండగ రోజు నేను బయటికి వెళ్ళి తిరిగి వస్తుండగా బస్సు యాక్సిడెంట్ అయ్యి కాలిపోయింది.
వైబ్రేషన్ లో పెట్టు.
మీ పేరన్నా?
నా పేరు వెంకటేష్.
భార్య పెళ్లి కాలేదు.
నాకు ఇంకా మ్యారేజ్ కాలేదమ్మా, లారీ డ్రైవర్ నేను.
ఏం చదువుకున్నారు?
Ninth fail,
Ninth class driver.
lorry driver.
నివాసం ఉంటున్న వెంకటేష్ తమ్మునికి ఎగ్జాక్ట్ గా సంవత్సరం క్రితం యాక్సిడెంట్ లో నా కాలు పోవడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా బాధల్లో ఉన్నారని చెప్పి ఎక్స్ కౌన్సిలర్ మారుతి నాకు ఒక టూ డేస్ ముందు చెప్పారు. అక్క వాళ్ళ పరిస్థితి చూడలేకపోతున్నాము, ఒకసారి మనం విజిట్ చేసి గవర్నమెంట్ ద్వారా ఏదైనా లబ్ధి చేకూరాలంటే మనం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అండగా ఉండాలని చెప్పడం వల్ల మేమందరం కూడా ఇప్పుడు వెంకటేష్ ఇంటికి రావడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం, తీర్చలేనిది కూడా, ఎవరు ఇప్పుడు ఏం చేసినా తీర్చలేనిది. బట్ నేను వెంకటేష్కి ఒకటే చెప్పాను తమ్మునికి, నువ్వు ఆత్మస్థైర్యాన్ని మాత్రం వదులుకోవద్దు, ఖచ్చితంగా ఆత్మస్థైర్యంతో ముందుకుండు. ఎందుకంటే ఈరోజు చాలా మంది మనం ప్రపంచంలో కానీ దేశంలో కానీ చూస్తుంటాం, ఒక కాలు లేకపోయినా రన్నింగ్ రేస్ లో కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితాన్ని సాఫీగా చేసుకొని పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి నువ్వు అధైర్యపడొద్దని చెప్పి మేము ఈ సందర్భంగా ఆయనకు తెలియజేశాం. అదేవిధంగా చిరు సహాయం కింద ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. బట్ మేము గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యే గారి పార్సార్థనతో మాట్లాడి ఖచ్చితంగా పెన్షన్ రాలేదని అన్నారు, పెన్షన్ వచ్చే విధంగా. అదే విధంగా ఇంకోటి ఏమంటే ఆయనకు హౌస్ లేదని చెప్పారు, స్థలం ఉంది కానీ హౌస్ లేదని చెప్పారు. అది కూడా నెక్స్ట్ దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ హౌస్ వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం ఎమ్మెల్యే గారితో మాట్లాడి. ఇంకోటి ఏమంటే కాలు కూడా ప్లాస్టిక్ కాల్, సపోజ్ ఇక్కడ నుంచి పోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వన్ ఇయర్ నుంచి ఒకే చోట నేను కూర్చున్నాను, అసలు కదలలేకపోతున్నానని అంటున్నారు. అది కూడా మాట్లాడి ప్లాస్టిక్ కాల్ వచ్చే విధంగా గవర్నమెంట్ సహాయం స- మాట్లాడతాము. లేదంటే ఇంకా వేరే రకంగా అయినా కూడా ఈ వెంకటేష్కి ప్లాస్టిక్ కాలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాము. దాంతో పాటు నేనేమంటున్నానంటే, ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా నీవు సొంతంగా ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలన్నా కూడా కార్పొరేషన్స్ లోన్స్ వచ్చే విధంగా కూడా మేము ఏర్పాటు చేస్తాం. నీ కాళ్ళ మీద నీవు నిలబడాలి. ఎందుకంటే అమ్మకు ఒకే కొడుకు, ఆమె ఎన్ని రోజులు కొడుకును చూసుకుంటది? కాబట్టి ఏ, తనకు ఓపిక ఉన్నంత వరకు కొ- కొడుకును చూసుకోగలదు. కానీ తర్వాత ఇబ్బంది అవుతుంది, అదే బాధపడుతుంది అమ్మ కూడా. మేము ఒకటే ధైర్యం చెప్తున్నాం, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆదుకుంటాం. ఎందుకంటే గవర్నమెంట్ బాధ్యత ఇట్లాంటి వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి కూటమి నాయకులందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అది ఈ మధ్య కాలంలో నేను వెంకటేష్ గారిని చూసినాను. అంటే ఏమన్నా గవర్నమెంట్ బెనిఫిట్స్ వచ్చిందా లేదా అని నేను విచారించినాను. విచారించిన నాకు పెన్షన్ రాలేదనా, ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉందా, హాస్పిటల్లో ఉండి మూడు నెలల వరకు ఉన్న తర్వాత వచ్చిన తర్వాత ఇట్లా పెన్షన్ వాలంటీర్ దగ్గర పోతే ఎవరు పట్టించుకోలేదని చెప్పి చెప్పిన వెంటనే అదే కృష్ణమ్మక్క దృష్టికి పెట్టినాను. కృష్ణమ్మక్క ఈ- ఈరోజు వచ్చి అది ప- పరామర్శించి చెరువు కొంచెం సపోర్ట్ చేసి గవర్నమెంట్ ఏమైనా బెనిఫిట్స్ వచ్చేదాన్ని చేస్తానని చెప్పి ఆ- ఆ- కృష్ణమ్మక్క ఆ- ఆది గురించి కృష్ణమ్మక్క మాట ఇచ్చిందాన్ని అది ఇచ్చి ప- పరామర్శించి వాళ్ళకి సపోర్ట్ చేయాలని నేను కూడా అక్కడనే రిక్వెస్ట్ చేసుకుంటాను. మా గేర్ తరపున మా పిల్ల మా పిల్లలకి సపోర్ట్ చేసి ఆ అధికారుల దృష్టికి పెట్టి అది వాళ్ళకి చిరు ఏదో ఆ- అది ఆర్థిక సాయం ఈ పిల్లల్ని నేను కృష్ణమ్మకు
మీ పేరు చెప్పండి.
సార్, నా పేరు మారుతి, టీడీపీ ఎక్స్ కౌన్సిలర్, ఇందర్ నగర్.
మీ పేరు?